నెల్లూరు విఆర్సి సెంటర్లో భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకొని బీజేవైఎం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు సురేందర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కిషోర్ కుమార్, బీజేవైఎం నాయకులు అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని దేశవ్యాప్తంగా కూడా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినోత్సవం జరుపుకునే ఇష్టం లేనందువల్ల జన్మదినం కాకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినాల్ని ఆయన ఏదైతే సేవాభావంతో ఈ దేశం కోసం పనిచేస్తున్నాడో అదే సేవాభావం మనల్లో కూడా ఉండాలా, మనం కూడా ఈ దేశం కోసం ఈ సమాజం కోసం సేవ చేయాలనే భావాన్ని కలిపే విధంగా ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు చేసే కార్యక్రమాల్లో భాగంగా విఆర్సి సెంటర్ నెల్లూరు నగరంలో ఈ రక్తదాన శిబిరాన్ని యువమోర్చా ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. డెబ్బై ఐదవ సంవత్సరం నరేంద్ర మోడీ జన్మదినానికి డెబ్బై ఐదు మందితో రక్తదానం ఇవ్వాలని చెప్పి ఏర్పాటు చేసిన ఈ శిబిరానికి అంచనాలకు మించి యువకులు ప్రత్యేకంగా ఈ ప్రాంతం నుంచి వెళుతూ నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా మేము కూడా రక్తదానం చేస్తామని స్వతంత్రంగా వచ్చిన సంఖ్య అధికం కావడం వల్ల వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ మించి నూట యాభై మంది ఇప్పటికే బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే బ్లడ్ బ్యాంకు సహకారంతో, నవా బ్లడ్ బ్యాంక్ సహకారంతో బ్లడ్ ఇక్కడ ఇస్తున్నారో వారి దగ్గర ఇంకా కూడా ఎక్కువ యూనిట్లు తీసుకునే సౌకర్యం లేక ఆ నూట యాభై యూనిట్లకి పరిమితం చేసి ఈ రక్తదాన శిబిరాన్ని ఆపడం జరిగింది. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఏ సేవాభావంతో చేస్తున్నాడో అదే సేవాభావంతో మనం కూడా చేస్తున్న ఈ కార్యక్రమాలు పదిహేను రోజుల పాటు దేశవ్యాప్తంగా కూడా జరుగుతాయి. అనేక సేవా కార్యక్రమాల్లో చెట్లు నాటడం, ప్రకృతిని కాపాడడం, దాంతో పాటుగా స్థానిక ఉత్పత్తుల్ని మనందరం కూడా పరిచయం చేస్తూ అవి కొనుగోలు చేసే విధంగా స్టాల్స్ ఏర్పాటు చేయడం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జీవిత చరిత్ర ఇవన్నీ కూడా కలుపుతూ అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో మనందరం భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు సెప్టెంబర్ పదిహేడో తేదీ అత్యంత ముఖ్యమైన రోజు. సెప్టెంబర్ పదిహేడవ తేదీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజే కాకుండా విశ్వకర్మ జయంతి కూడా ఈ రోజే జరుగుతుంది. విశ్వకర్మ మొట్టమొదటి గురువు ఏదైతే ప్రపంచంలో కార్మికులందరికీ కూడా పని విధానం నేర్పించడమే కాకుండా పనికి అవసరమైన పనిముట్టును కూడా రూపకల్పన చేసి విశ్వాన్ని సృష్టించిన విశ్వకర్మ జయంతి రోజున జాతీయ కార్మిక దినోత్సవాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఆ జాతీయ కార్మిక దినోత్సవం విశ్వకర్మ జయంతి కూడా సెప్టెంబర్ పదిహేడవ తేదీనే మనందరం కూడా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. దాంతో పాటుగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ ఈ జాతి సమైక్యంగా అటక్ నుంచి కటక్ వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి ఉన్న విశాల భారత పుణ్యభూమి ఒకటై భారతదేశంలో అంతా కూడా కలిసి ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దేశంలో సంస్థానాలన్నింటినీ కూడా విలీనం చేసిన చిట్ట చివరి రోజు. ఒకే ఒక సంస్థానం హైదరాబాద్ నవాబు ఎదురు తిరిగితే ఆయన మీద మిలిటరీ దాడి చేసి సెప్టెంబర్ పదిహేడవ తేదీ హైదరాబాదును స్వాధీనం చేసుకొని భారతదేశంలో అన్ని సంస్థానాలను కూడా సమైక్యం చేసి జాతి సమైక్యతను కాపాడిన రోజు సెప్టెంబర్ పదిహేడవ తేదీ. కాబట్టి ఆ మహనీయుని కూడా నివాళులు అర్పిస్తూ, నరేంద్ర మోడీ పుట్టినరోజుకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, విశ్వకర్మను మరొక్కసారి మనం మననం చేసుకుంటూ ఆయనకు కూడా పెద్ద ఎత్తున నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని సెప్టెంబర్ పదిహేడవ తేదీన నిర్వహించుకుంటున్నాం. కాబట్టి ఈ విశిష్టమైన రోజు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.